హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇంతకు ముందు వరకు వీడియోలన్నీ ఆల్ is వెల్లో పోస్ట్ చేసేదాన్ని కదండి, కానీ ఇక నుంచి నా వీడియోస్ అన్నీ Radha dwarampudi ఈ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఒకే ఛానల్లో అక్క నేను వీడియోస్ పోస్ట్ చేస్తుంటే కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారండి. అందుకని చెప్పి ఆల్ is వెల్లో అక్క వీడియోలు అయితే వస్తాయి. ఇక Radha dwarampudi అనే కొత్త ఛానల్లో నా వీడియోలు అయితే వస్తాయి. నేను పెట్టే వీడియోలు మీకు రావాలన్నా మీరు చూడాలన్నా Radha dwarampudi ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదామా?
ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం ముందు రోజు వీడియో అండి. వీడియో అయితే షూట్ చేశాను. ఇక ఆ రోజు మార్నింగ్ నుంచి అయితే హడావిడి స్టార్ట్ అయింది. ఉదయం నుంచే పూజకు కావాల్సినవన్నీ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఇంకా రోజు మొత్తం హౌస్ క్లీనింగ్ అంతా చేసుకొని మర్నాడు వ్రతానికైతే అన్నీ రెడీ చేస్తున్నామండి.
కొని
ఇక నేను నేనైతే ఇక్కడ పీటకి పసుపు రాసి ముగ్గు వేసి బొట్లు అయితే పెడుతున్నాను. చెల్లి ఇక్కడ అమ్మవారి ఫేస్ని అయితే అలంకరిస్తుంది అనమాట. ఇక నేను ఒక పని, చెల్లి ఒక పని, అక్క ఒక పని అన్నట్టు ముగ్గురం అయితే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నామండి. ఇక్కడ నేను కలసానికి జాకెట్ ముక్క పెడతారు కదా, అది బ్లౌజ్ పీస్ అయితే ఫోల్డింగ్ చేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ వచ్చేసి నేను ఒకరిదాన్ని డెకరేట్ చేసేదానండి, కానీ ఈ ఇయర్ చెల్లొచ్చిన మూల నాకు కొంచెం ఈజీ అయితే అయ్యింది. ఇక ముందు రోజు నైటే ఇంకా కలసానికి అది ఫోల్డింగ్ జా సెట్ చేసుకుని అలా ఉంచుకున్నాను అనమాట. ఇక ఇది మర్నాడండి వరలక్ష్మి వ్రతం రోజు. చూడండి ఎవ్వరూ లేకలేదు. సిటీస్లో అంతే, అదే పల్లెటూరులో అయితే కలకల ఆడిపోద్ది అనమాట. నాకు తెలిసి మేమే లేచినట్టున్నాము. ఇక ఆ రోజు తెల్లవారే త్రీకి అయితే లేచామండి. ఇక అమ్మవారి బొమ్మను అయితే రెడీ చేసి చెల్లి నేను కలసాన్ని అయితే రెడీ చేస్తున్నాము. ఇక నేనైతే పూజకి ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. నేను రెడీ అయినట్టే వంటలు కూడా రెడీ అయిపోయినాయండి. ప్రసాదాలు అక్క అత్తయ్య గారు అయితే ప్రసాదాలు రెడీ చేశారు. ఇంకా కుడుములు అయితే వాయినాలు వాయనం ఇవ్వడానికి పంతులు గారికి. ఇక అమ్మవారికి ఇష్టమైన పులిహోర, గారెలు, బూరెలు, పరవాన్నం, చలివిడి, శనగలు, స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ అయితే రెడీగా ఇక్కడ టేబుల్ మీద ఉంచామన్నమాట. తర్వాత ఇక పంతులు గారు అయితే కూడా వచ్చేసారు.
సారు.
ఇక అందరం కలిసి పూజలో అయితే కూర్చున్నామండి. అందరికీ ఆచమనం అయితే ఇస్తున్నారు. మొదటగా వినాయకుడి పూజ చేస్తాం కదండి, తర్వాత అమ్మవారి పూజ అయితే చేస్తాము. పూజ అయితే చాలా బాగా జరిగింది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
మాధవాయ. నువ్వు రామచంద్ర రావయ్యా, మా ఇంట్లో కూర్చో. ఆసనం ఇప్పుడు రాగానే నాకు ఆసనం వేశారుగా, ముందు కుర్చీ ఇచ్చారు, తర్వాత ఆసనం ఇచ్చారు. నాకు ఎలాగైతే ఆసనం ఇచ్చారో భగవంతుడు కూడా ఆసనం ఇస్తాం. అయితే ఆయనకి వేసిన ఆసనం ఏమిటి? నవరత్న ఖచ్చితం ఆసనం. ఆ ఆసనం ఇవ్వలేం కాబట్టి నక్షత్రం వేస్తాం. సో ఇదే ఆసనంగా భావించు. అలాగే వచ్చిన బ్రాహ్మణులకి పూర్వకాలంలో కాళ్ళు కడిగేవారు, అతిథి సత్కారం కింద. అందుకు ఆయనకి మనం పాదాలు కడుగుతున్నాం. పాద్యం సమర్పయామి అంటే మనస్సులో ఆయన పాదాలు మనం కడుగుతున్నాం అనే భావన రావాలి. అర్ఘ్యం సమర్పణ అంటే ఆయన చేతులు కడుక్కుని మనం నీళ్లు పోస్తున్నాము భావన రావాలి. ముఖే ఆచమనీయం సమర్పణ అంటే ఆయన ముఖ కడుక్కుందికి మనం నీళ్లు పోస్తున్నాము. అలాగే స్నానము అంటే ఆయనకి అభ్యంగన స్నానము మనం చేస్తున్నాము. వస్త్రము అంటే ఇంటికి వచ్చిన అతిథికి మనం వస్త్రం ఇస్తాం కదా. ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, సాయంకాలం వేసరికి స్వామి తీసుకురా లుంగి ఏదో కట్టుకుంటామో బీరువాలో ఉన్న తీసుకుని అంటారు. అలాగే స్వామివారికి కూడా వస్త్రాన్ని సమర్పిస్తాం. యజ్ఞోపవేతం, ఆయన దైవజ్ఞుడు కదా, ఆయనకు ఉపవేతం ఉంటుంది. మరి ఎక్కడెక్కడి నుంచి వచ్చాడో మైలుపడిందో లేదో అందుకు ఉపవేతం ఇస్తాం. అలంకారం బొట్టు పెట్టుకుంటాం, అందుకు గంధం ఇస్తాం. ఆభరణం మనకు నచ్చింది ఏదైనా చేయడం, ఒకటి ఆభరణం వచ్చింది పెట్టుకుంటాం. అలాగే ఆయన చేసినటువంటి గొప్ప సుఖాలను కీర్తనలుగా నామత్రయంగా పూజ చేస్తాం. ధూపం, దీపం, నైవేద్యం. అన్నిటికన్నా ముఖ్యమైనది నైవేద్యం.
వాటికి వెయ్యాలి.
ఎప్పుడు నైవేద్యం చిన్నపిల్లలకి మనం సిద్ధాన్నం తినిపిస్తాం కదా. సిద్ధాన్నం ఎలా తినిపిస్తాము? ఒక చిన్న ముద్ద నోట పెట్టి అది వాడు మింగినంత వరకు వాడిని రాసి మధ్యలో అవసరమైతే ఒక చెంచా నీళ్ళు పాట మనం ముద్ద మీద ముద్ద మన పని అయిపోతుందని కుక్కేస్తామా? కుక్కియం. అలాగే భగవంతుడికి ఎప్పుడు ఎలా నివేదన చేసేటప్పుడు మాత్రం అంతే బాగా తినిపించాలి.
మధ్యలో అటు వచ్చి తీసుకో.
ఇట్లా చేసుకోండి. పురస సరసా దృష్ట్యా మనసా వచసా తదా పభ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. నమః. ఓం శ్రీం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రీం శ్రద్ధాయ నమః. ఓం శ్రీం విభూత్యై నమః. ఓం వస్త్రాన్ని సమర్పిస్తున్నట్టుగా ఓం స్వరాజ్యదాంగ్రహకలే దుకోల వసర ప్రియ వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ స్వరపూజతే. ఓం శ్రీ వరలక్ష్మీదేవ్యై నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలా పెట్టియండి మళ్ళీ అమ్మ అందుకని పెట్టియమ్మ పక్కన. అమ్మ మీరు అందరూ నక్షత్రం వేయండి. అందుకు అమ్మ ఒక్కరు లేవాలి వేయడానికి. ఒక్కొక్కరు ఒక్కటి వేసిస్తారు, నాలుగు ఉన్నాయి కదా.
చెల్లి సుజాత లెగుతావా? నీకు సులువుగా ఉంటుంది.
అది ఆభరణాన్ని సమర్పయామి. అంటే ఒకదాని కింద ఒకటి వచ్చినట్టు పెట్టండి, బాగుంటుంది.
ఉమ్.
అంటే కొంచెం కంఠం కింద నుంచే ఒకదాని కింద ఒకటి వచ్చేటట్టు పెడితే కొంచెం
ఆ, బాగుంటుంది.
అమ్మవారికి కూడా వరుసగా వేసాం కదా.
అదే. బాగుంది.
స్వస్తి.
ఇంకా రూపాయలు మా మా వీడియో పెట్టుకొని మీ వీడియో పెట్టుకొని చేసేస్తుంది మా వరదలు.
మాంగళ్యానంతరే
మాంగళ్యానంతరే.
బలబలంద్రాయ నమః. ఓం శ్రీం వరారోహాయ నమః. ఓం శ్రీం యశస్విన్యై నమః. ఓం శ్రీం వసుంధరాయ నమః. ఓం శ్రీం ఉదారాంగాయ నమః. ఓం శ్రీం హరిణ్యై నమః. ఓం శ్రీం హేమమాలిన్యై నమః. ఓం శ్రీం ధనధాన్యకర్త్యై నమః. ఓం శ్రీం సిద్ధజయ నమః. ఓం శ్రీం స్త్రైణ సౌమ్యాయ నమః. ఓం శ్రీం శుభప్రదాయ నమః. ఓం శ్రీం నృప.
అగ్గిపుల్లతో వెలిగించకూడదు అంటున్నారండి.
అగ్గి ఎలా పుట్టిందమ్మా?
రాళ్ళు.
ఇప్పుడు ఆది మానవులను పత్తోటి పట్టుకుని టక్క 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 కొట్టుకుంటావు ఏమిటి? కొట్టుకుంటా బల ప్రమదనాయ మహాభోం మనస్పత్యంధే సుసంయుత నైవేద్యం ఆగ్రేయ సర్వదేవానా.
ఇలా జూమ్ చేసి.
నమస్కారం చేసుకుంటున్నాం అమ్మవారికి. మనసా వాచక మళ్ళీ నీ వరలక్ష్మి వ్రతం చేసినంత వరకు మా ఇంట్లో సర్వ సౌభాగ్యాలు సర్వ సంపదలు తులదొగితే నీ ఆశీర్వచనాన్ని పొందాలి అని నమస్కారం చేసుకోండి. చేసుకుని ఒకసారి ఖండ సర్వ అపోప సహిత సర్వే క్షీరాన్న అమృత సహితాః గుడాన సహిత మాసచక్రాః పూర్ణ సహిత చిత్రాల సహిత శనగ సహితాః మధుర ఫల కాశ్మీర ఫల దానిమ్మ ఫల బీజాపుర అమృత ఫల సహిత సర్వే ఫలాన్ని సమర్పయామి. ఓం అలాగే చూపించండి. ఓం ప్రాణాహి స్వాహ, ఓం అపానాహి స్వాహ, ఓం వ్యానాహి స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం శ్రీ వరలక్ష్మీదేవ్యై నమో నమః. అమ్మవారి పాదాల దగ్గర చూపించి రెండు చుక్కలు నీళ్ళు విడిచిపెట్టండి. మధ్య మధ్య అమృత పానీయం సమర్పయామి. ఘనసార సుగంధేనామిశ్రితం పుష్పవాసం పానీయం గృహదాహం దేవి శీతలం సుమనోహరం శ్రీ వరలక్ష్మీదేవ్యై నమో నమః. ఇలాగ తాంబూలం
తాంబూలం
తాంబూలం సమర్పయామి.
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 అలా చూపించండి అమ్మా, అలా చూపించి అక్కడ కానీ అక్కడ కానీ పెట్టేయండి. ఇలా ఉంచేస్తాం. మీకు కూడా అనుకోండి. వేసుకోండి. ఓం ఆచమదో కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. చేసుకోమ్మా. ఓం నాది యూనివర్సల్ పూజ. నారాయణ నమః, మాధవాయ నమః, గణేశాయ నమః అనుకుంటూ స్వామి పాదాల మీద ఆరు మార్లు మీ గృహదేవతని గ్రామ దేవతని ఇష్ట మాట వస్తుంది. రెండు అక్షతలు పట్టుకోండి, రెండు చుక్కలు నీళ్లు వేయండి అని. అంటే దాని అర్థం అదే. పువ్వులు మీ ఇష్టం ఎన్ని వేసినా అడగరు, పత్రి ఎన్ని వేసినా అడగరు. నీళ్లు అక్షతల దగ్గర మాత్రం మితముగా వాడుకోవాలి. ఎంత ఎక్కువగా మనం వేస్తామో అంత ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది.
అనవసర ధన వ్యయం అనేది ఎప్పుడు అవుతుందంటే అధికంగా మన అక్షతలు నీళ్లు వాడినప్పుడే. అందుకే మన దగ్గర ఎంత నీరున్నా అవసరార్థమే నీరు వాడుకోమని చెప్పారు. అమ్మ ఒక్కసారి ఆసనాలు దిగిపోవాలి, ఆసనం ఉండకూడదు. చక్కగా మూడు సార్లు అయినటువంటి శ్రీమన్నారాయణుడి చుట్టూ మేము ప్రదక్షిణ చేస్తున్నాము అనుకునే భావనతో ఓం శ్రీమాత్రే జన్మాంతరకృతాని చ.
ఏ
అమ్మ అందరూ చక్కగా కథాక్షతలు పట్టుకొని కట్టుకున్న తర్వాత
జారం కూడా ఏమో
వాళ్ళకి శుభ్రంగా పూజ చేయించిస్తే వాళ్ళకి తెలవదు.
అదే.
ఏకదా నైమిశారణ్యాపశేస్సౌనకార్య. ఇంకో చుట్టు తిప్పచ్చు కావాలి.
ఆ, ఇంకో చుట్టు తిప్పేస్తే గట్టిగా ఉంటుంది.
ఏదో కట్టేసింది బాబు.
ఇంకా టైట్ కడితే మీకు మళ్ళీ రక్త ప్రసరణ ఆగిపోతుంది.
ఏం ఆగలేదు, బాగానే ఉంది, బాగానే కట్టింది.
అంటే మేము ఈ పూజ చేసి బ్రాహ్మణుడికి వాయనదానం ఇస్తున్నాము అని చెప్తున్నారు. అది మీరు చెప్తే కదా నేను తీసుకోవాలి వాయనం అంటే.
అవునండి, అవును.
ఓం దావసత్వ సరద పృథివేస్పనో బాహుభ్యం.
వ్రతం అయితే చాలా బాగా జరిగిందండి. వ్రతం చేసిన ఆడవాళ్ళు పన్నెండు కుడుములు దానం అయితే ఇవ్వాలి కదండి. వాయనం పంతులు గారికి అయితే ఇచ్చాము. ఒకవేళ పంతులు గారు రాని పక్షంలో అమ్మవారికి వాయనం ఇవ్వవచ్చంట. పూజ అయిన తర్వాత మమ్మల్ని వాయనాలకు పిలిచారండి. ఇక అక్కడికైతే వెళ్ళాము. కాళ్ళకు పసుపు పారాణి పెట్టి చక్కగా అమ్మవారిగా భావించి మాకు వాయనం అయితే ఇచ్చారు. ఇక మేము కూడా తొమ్మిది మంది ముత్తైదువులను పిలిచి వాళ్ళకు కూడా ప్రతి సంవత్సరం ఇచ్చినట్టే వాయనం అయితే ఇచ్చామండి. వాయనం కింద జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ, శనగలు, చిల్లర పైసలు, తాంబూలం పెట్టి వాయనం అయితే ఇచ్చాము. ఇక నేనైతే ఇక్కడ వాయనం ఇస్తున్నానండి. ఇచ్చిన ఇస్తున్నమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం అని చెప్పి వాయనం అయితే ఇచ్చాము. ఇక చెల్లికైతే ఇంక ఇదే మొదటి వరలక్ష్మి వ్రతం కదండి. తను కూడా వచ్చిన ముత్తైదువులకు బొట్టు పెట్టి గంధం రాసి కాళ్ళకు పసుపు రాసి పారాణి పెట్టి వాయనం అయితే ఇచ్చుకుంది. ఇంక మేము నలుగురం కూడా వాయనాలు అయితే ఇచ్చేసామండి. తర్వాత సాయంత్రం పూజ వాయనాలు అయిన తర్వాత మా వారైతే వచ్చారు. ఇక ఆయన చేత అమ్మవారి దగ్గర పెట్టిన రూపు అయితే మెల్లో కట్టించుకున్నాను. తర్వాత ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఇలా అయితే జరిగిందండి. పంతులు గారు కూడా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా బాగా చేశారు. ఇక ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని, వరమహాలక్ష్మి వరాలు మీ అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.